Hello beautiful people, welcome back to my channel SUDHARCHANAREDDY. నేను అర్చన. అందరు ఎట్లున్నారు? మంచిగా మేము కూడా మంచిగా ఉన్నాం. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో నేనైతే మళ్ళీ ముందుకు వచ్చేసిన. మీరు కనుక ఛానల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయరి. ఈ మధ్య చాలా వీక్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది నాది నాకు. అండ్ ఎవరినన్నా చాలా డేస్ తర్వాత గ్యాప్ ఇచ్చి ఎవరినైనా కలిస్తే కూడా వాళ్ళు ఫస్ట్ చెప్పేది నాకు ఒకటి, అంత బక్కగా అయిపోయినవేంది, సన్నగా అయిపోయినావు, వీక్ అయిపోతున్నావు, వీక్గా కనబడుతున్నావు అని ఈ క్వశ్చనే రేజ్ చేస్తున్నాను. నన్ను నేను చూసుకుంటే కూడా నాకు వీక్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది. సో అందుకనేసి ఎందుకైనా మంచిది. సో ఫీడింగ్ స్టేజ్లో ఉన్నా కాబట్టి ఇది మామూలే, బట్ ఎందుకన్నా మంచిది, రిస్క్ తీసుకోవడం ఎందుకనేసి బ్లడ్ టెస్ట్ల కోసం మేమైతే బుక్ చేసుకున్నాము. వాళ్ళ ఇంటికి వచ్చే టెస్ట్ కోసానికి బ్లడ్ శాంపిల్స్ తీసుకెళ్ళిర్రు. సో మార్నింగే 7కి వచ్చేస్తారు వాళ్ళు. 7కి 9కి 10 లోపు మనం బుక్ చేసుకోవచ్చు స్లాట్. ముందు రోజు బుక్ చేసుకుంటే నెక్స్ట్ డే వచ్చేస్తారు. రిపోర్ట్స్ 24 అవర్స్ తర్వాత వస్తాయన్నమాట. మీకు ప్రాబ్లం అయితే మీ వారు ఎందుకు చేయించుకున్నారు అని డౌట్ రావచ్చు మీకు. సో ఇద్దరం కలిపి చేయించుకున్నాము, అంటే ఎందుకైనా మంచిది అనేసి ఇద్దరం చేయించుకున్నాం అనమాట. నేను చేసుకుని నాకు చేసింది ఆయన రికార్డ్ చేయలేదు, అందుకనేసి ఆయన వేసిన దాన్ని ఆయనకు శాంపిల్ తీసుకున్నాం, నేను రికార్డ్ చేసి మ్యాటర్ ఏందనేది కన్వే చేస్తున్నాను అనమాట. అండ్ ఇవి రాగి ఇడ్లీలు, అందుకనేసి కలర్ చేంజింగ్ కనిపిస్తున్నాయి. నేను ఆల్రెడీ లాస్ట్ బ్లాగ్లో నుంచి షేర్ చేస్తున్నా. సో రాగి పిండితో ఆల్రెడీ స్టార్ట్ చేసినాము టిఫిన్స్ అనేసి. మా సమీక్ష ఈ ఏమంటారు చట్నీస్ తోటి తినేదానికంటే ఈ సాస్ తోటి ఒక హాఫ్ ఇడ్లీ ఎక్కువ తింటుంది సాస్ తోటి తిన్నప్పుడు, అది కూడా ఫాస్ట్గా. బట్ సాస్ అంత మంచిది కాదు కదా, సో అందుకే అప్పుడప్పుడు అసలు నెలలో ఒక్కసారి కూడా ఇవ్వను సాసు. బట్ ఆ రోజు తనకు కంటపడ్డది సాసు. సో ఫ్రిడ్జ్లో నుంచి ఏదో తీస్తుంటే సాస్ కింద పడింది. ఇంకా చూసిన తర్వాత పిల్లలు ఊరుకుంటారు, అస్సలు ఊరుకోరు కదా. అట్లనే మా సమీక్ష కూడా ఊరుకోలేదు, సాస్ కావాలంటే కావాలని వెతికింది. ఇంకా సరేలే అనేసి తనకు సాస్ వేసి ఇడ్లీ తినేసింది తను. కానీ చిన్న పాపకు కూడా తినిపించేసిన.
ఇది పార్సల్, ఇది మా ఫ్రెండ్ వాళ్ళది.
ఏంటిదా ఇది?
ఏమో నాకు కూడా తెలియదు, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ సారు పార్సల్ ఇచ్చిండంట. చూడక అసలు ఏం జాగ్రత్త.
ఏంటిది ఇది?
తెలియదు నాకు కూడా.
సరే సరే, నేను ఎందుకు పోతా మనది కంది కానీ మనం ఎందుకు చూడాలి, వద్దు ఆయన చూడొద్దు అన్నాడు కదా, అస్సలు చూడ. నేను చూసినాను వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది, చూస్తా ఇంకేముంది. ఏ తెలిస్తే బాగుండదు, ఏమనుకుంటారో ఏమో, ముట్ట ఇన్న పెడతా. అసలు ఇది ఏమై ఉంటుంది, చూడాలా వద్దా? ఏదైతే అదైంది చూస్తా. ఇది ఏందో ఉపదీసి పాయిజన్ అయితే వద్దులే అని వచ్చినాను. ఏ చూస్తా.
ఇదేం స్మెల్ వస్తలేదు, సూర్యునికి నీళ్ళ లెక్కనే ఉంది. మా ఆయనేమో లిక్విడ్ అని చెప్పిండు, స్మెల్ కూడా ఏమొస్తలేదు. ఏ వాటర్కి ఎంత బిల్డప్ ఇచ్చిండు మా ఆయన. వాటర్ కోసం ఆ వాటర్ చూడడానికి నేను ఇంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నా. చేయి గోడ పెట్టు, హోల్డ్ చేయి, హ్యాండ్ని తీసేసి హోల్డ్ చేయి, ఎల్బోని రబ్ చేయి 3 సార్లు, మళ్ళీ పెట్టు. మా వారి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఎవరో కుంభమేళ వాటర్ తెచ్చిర్రంట. ఆ రోజు రియల్గా జరిగిన ఇన్సిడెంట్ అది. ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నాకు ఆ వీడియో తీసుకోవాలనే ఐడియా వచ్చింది, అందుకనే తీసుకున్నాం మేము. నేను మా వారిని షూట్ చేయమని చెప్పిన. నిజంగా వాటర్ని చూసి నేను ఏవేవో ఏవేవో ఊహించుకున్నా, బట్ లాస్ట్కి వస్తే అవి కుంభమేళ వాటర్ అని తర్వాత తెలిసింది. అండ్ ఈవెన్ మధ్యాహ్నము మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత సనిష్ట స్కూల్ నుంచి ఫోన్ వచ్చిందనమాట, ఒకసారి రండి అనేసి. స్కూల్ దగ్గరికి కార్పొరేటర్ వస్తున్నారు, ఒకసారి రండి, ఆ పేరెంట్స్ కూడా ఉంటే బాగుంటుంది కానీ అంటే నేనైతే వెళ్ళిన అనమాట కార్పొరేటర్ని కలవడానికి. బట్ ఏమంటారు, నేను వెళ్ళేసరికి కార్పొరేటర్ రావడము వెళ్ళిపోవడం కూడా జరిగిపోయింది. సో నేనైతే మిస్ అయిపోయినా ఆయనని. సో ఎందుకు వచ్చిర్రంటే ఈ పిల్లలు ఇప్పుడు స్టే చేసారు అంగన్వాడీ రూమ్ నుంచి పక్క రూమ్కి షిఫ్ట్ అయ్యారనమాట, కొత్తది. అది కొంచెం ఫెసిలిటీస్ బాగున్నాయి, నీట్గా ఉన్నాయి అనేసి పిల్లలు అయితే అందులోకి షిఫ్ట్ అయ్యారు.
మనకి కొత్త రూమ్ ఇచ్చారు కదా, ఎవరు ఇచ్చారు? కార్పొరేటర్ సారు. ఆ సార్ కూడా ఒకసారి thanks చెప్దామా? Thank you sir. Very good. Claps కొట్టండి. ఇప్పుడు మిమ్మల్ని మనము రోజు చెప్పుకున్నట్లే మన పేరు, ఆయమ్మ పేరు, డిస్ట్రిక్ట్ అడుగుతాను. ఆయమ్మ పేరు, మన స్కూల్ పేరు, మన బస్తీ పేరు, మన డిస్టిక్ ఏంటి?
మన స్టేట్ ఏంటి? మన రాష్ట్ర భాష? మన రాష్ట్ర పక్షి? రాష్ట్ర పువ్వు? రాష్ట్ర జంతువు? రాష్ట్ర పండుగ? మన సూపర్వైజర్ మేడం పేరు? మన సిడిపిఓ మేడం పేరు? Very good.
పిల్లలందరూ అయితే ఎంత సంతోషంగా ఉన్నారో, ఎందుకంటే కొత్త రూమ్ షిఫ్ట్ అయ్యేసరికి వాళ్ళ హ్యాపీనెస్, వాళ్ళ మొహాలన్నీ వెలిగిపోతున్నాయి. అండ్ మా సమీక్ష అందరికీ చూపిస్తుంది అనమాట, మా మమ్మీ వీడియో ఇస్తుంది చూడురు చూడురు అనేసి. సో సమీక్షను చిన్న పాపని తీసుకొని పోయినా కదా, చిన్న పాప కూడా చాలాసేపు పిల్లలతోటి ఆడుకుంది అక్కడ. అండ్ పిల్లలు మధ్యాహ్నం పూట కొంచెం సేపు ఆడుకుంటారు. నేను 2కి వెళ్ళిన అనమాట స్కూల్కి. సో అప్పటికే వాళ్ళ లంచ్ అయిపోయింది పిల్లలది. సో వాళ్ళైతే ఇంకా పడుకునే టైం ఒక 1 అవర్ పడుకుంటారు. 4కి కదా అప్పుడే రండి ఇప్పుడు పంపించనని చెప్పింది. సో సరేలే ఎట్లాగో ఇంటికి పోయినా మళ్ళీ విసిగిస్తుంది నన్ను, ఇక్కడ ఉన్నా కనీసం పిల్లలతో ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పండుకుంటుంది అనేసి ఇంకా నేను కూడా సమీక్ష అక్కడనే వదిలిపెట్టేసి ఇంకా చిన్న పాపని తీసుకొని ఇంటికైతే వచ్చేసిన నేను. అండ్ ఇంటికి వచ్చిన తర్వాత 2:30కి అట్లా ఇంటికి వచ్చేసినాము. వచ్చినాక ఒక 3:30 వరకు మంచిగా నేను చిన్న పాపకు ఒక నాప్ వేసినాము మంచిగా. ఆ రోజు పడుకుంది మా పాప, ఇక తనతో పాటు నేను కూడా పడుకున్నా. అండ్ ఇక్కడ లేచిన తర్వాత నేను బాలామృతంతో ఉగ్గు ఎట్లా చేస్తారో నేను ఈ వీడియోలో షేర్ చేసిన అనమాట. ఒకవేళ తెలియకపోయి ఉంటే ఎవరికన్నా తెలుసుంటే ఇంకెట్లా ఇంకేమైనా చేస్తారో నాతో షేర్ చేసుకుని మీరు ఎట్లా చేస్తారో. సో బాలామృతం మనం ఉగ్గు చేసేటప్పుడు ఎంత హైజీనిక్గా ఉండాలంటే చాలా చాలా నీట్గా మెయింటైన్ చేయాలి. ప్రతి స్పూన్ కానీ గిన్నె కానీ ప్రతిదీ బౌల్ ప్రతిదీ నీట్గా అప్పుడు కడిగి మన హ్యాండ్స్ కూడా నీట్గా వాష్ చేసుకొని మంచి నీళ్ళతోటి మాత్రమే ఇది వండాలి. ఏదో హడావిడిగా చెంచాలు కింద పెట్టి చేతులు కడుక్కోకుండా ఇట్లా చేస్తే పిల్లలకు మోషన్స్ పెడతాయి, అది అస్సలు పనిచేయదు అనమాట. సో నీట్గా హైజీనిక్గా ఉండాలి బాలామృతం. జస్ట్ మనం రాగి జావ చేసుకుంటే ఎట్లా చేసుకుంటాం యాజ్ it is process. ఒక స్కూప్ అంతా తీసుకొని మంచిగా నీట్గా కడిగిన బౌల్లో వేసేసి అది కొద్దిగా వాటర్లో మిక్స్ చేసి ఒక టీ గ్లాసులో వాటర్ మరిగిచ్చేసుకోవాలి. అది ఎసరు రాగానే ఈ కలుపుకున్న బాలామృతం మిక్స్ ఉంది కదా, ఇది అందులో వేసేసి బబుల్స్ వచ్చేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. మనం పిల్లలు ఏ టెక్స్చర్లో తింటారో ఆ టెక్స్చర్ వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. అండ్ అది ఉడికిన తర్వాత ఆఫ్ చేసి పోయి సమీక్షను తీసుకొని వచ్చేసిన నేను, ఎందుకంటే అప్పటికే తన టైం అయింది. తను తీసుకొచ్చేసరికి ఇది చల్లగా అయిపోతుంది బాలామృతం కూడా అనేసి ఇంకా తనని తీసుకొచ్చిన. ఆలోపు చల్లగా అయింది. వచ్చినాక తన సమీక్ష కాళ్ళు చేతులు కడిగి డ్రెస్సులు ఇప్పేసి తనకు డైరెక్ట్ బాలామృతం పొడి ఉట్టిగా తినడమే మా సమీక్షకి ఇష్టం వండిన దానికంటే. సో అందుకే చిన్న పాపకి వండింది పెడుతున్నా, సమీక్ష కుట్టు తెచ్చేసిన. అండ్ పిల్లలకు పెట్టేటప్పుడు బీ పేషెన్స్, ఎందుకంటే మనం ఎంత ఓపికగా ఉండాలంటే పిల్లలకు తినిపించాలంటే మనం ఎంత కష్టపడి చేస్తామో వాళ్ళు దాన్ని ఎంత ఈజీగా రిఫ్యూజ్ చేస్తారంటే వద్దు అని తల తిప్పుతారు అడ్డంగా.
అది మా పాపనే కాదు, మోస్ట్లీ అందరి పిల్లలు అంతే. ఏది మనం ఇంట్రెస్టింగ్గా మంచిగా పిల్లలకి హెల్తీగా వండి పెడతామో అది మాత్రం అస్సలు ఇష్టంగా తినరు. సో ఇక్కడ మా పాప కూడా అదే చేస్తుంది. సో తినను అని నా చెయ్యి నెట్టేస్తుంది, అయినా కూడా నేను అస్సలు ఊరుకోలేదు. కొంచెం టైం ఇస్తాను అనమాట, గ్యాప్ ఇస్తాను. తను వద్దు అన్నప్పుడు బలవంతంగా అసలు కుక్కర్ అనమాట. కొంచెం గ్యాప్ ఇస్తా, ఒక 2 మినిట్స్ గ్యాప్ ఇస్తే తనకు అది ఏంది అని అర్థం కావడానికి తనకి ఇచ్చేస్తాను అనమాట. ఆ బౌల్ కొద్దిగా ఇంకొక బౌల్లో వేసి తనకి ఇచ్చేస్తే తను చూస్తుంది, అది ఏంటిది ఏంది దాని టెక్స్చర్ ఎట్లుంది, తన కళ్ళకు నచ్చిందా లేదా, ఇవన్నీ చెక్ చేసుకుంటుంది అనమాట తను. ఒక 2-3 మినిట్స్ తర్వాత అప్పుడు తను తనంతట తను ఒక స్పూన్ నోట్లో పెట్టుకుంది. అప్పుడు ఇంకా ఓకే తనకి ఇది నచ్చిందని తెలిసి అప్పుడు తినిపించడం స్టార్ట్ చేసిన. అండ్ ఒక్క స్కూప్ మాత్రమే, ఒకటేసారి ఎక్కువ క్వాంటిటీలో తింటురు కదా అని ఈ పొడి పెట్టొద్దు, కొద్ది కొద్దిగా లిమిట్ పెంచాలి, అంతేగాని ఒకటేసారి పెంచేస్తే మోషన్స్ పెడతాయి. మనం నీట్గా హైజీనిక్గా వండకపోయినా లేదంటే ఎక్కువ క్వాంటిటీలో ఒకేసారి పిల్లలకు తినిపించినా కూడా ఇది మోషన్స్ పెడతాయి. మోషన్స్ పెట్టడానికి అది మెయిన్ రీజను. తనకు తినిపించేసిన తర్వాత పిల్లలిద్దరు కొద్దిసేపు ఆడుకున్నారు. ఈలోపు సమీక్షకు ట్యూషన్ టైం అయింది. యాక్చువల్ నేను చెప్పినా చెప్పలేదో నాకైతే గుర్తుకులేదు. సమీక్షను ట్యూషన్ కూడా పంపిస్తున్నా నేను. ఎందుకు ట్యూషన్కి, ఎప్పుడే ట్యూషన్ అవసరమా, ఇంత చిన్న పిల్లకు ఆమె ఎందుకు ట్యూషన్కి, ఇది అది ఓ ఇట్లాంటి చాలా క్వశ్చన్స్ నన్ను బయట వేసిరన్నమాట, ఎందుకు పాపం అది ఇది అని. నేను కూడా తనేందంటే వేరే పిల్లలతో తొందరగా కలవదు. ఇప్పుడు సడన్గా ఎవరైనా కొత్త వాళ్ళు కనబడ్డారు అనుకోండి, నీ పేరేంది, మీ చెల్లె పేరేంది, లేదంటే మామూలు సింపుల్గా హాయ్ బాయ్ ఇట్లాంటివి కూడా ముఖ పరిచయం లేని వాళ్ళతోటి తను అస్సలు మాట్లాడదు. సో స్కూల్కి వెళ్ళిన తర్వాత కొత్త వ్యక్తులతో తను కలవాలి అంటే తనకి ఇప్పటి నుంచే బయట ప్రపంచాన్ని పరిచయం చేయాలి కదా. సో అది మెయిన్ రీజన్. నేను అందుకని మా సమీక్షను కూడా ట్యూషన్ పంపిస్తున్నాను. ఆడ ఒక 10 మంది పిల్లలు వేరే వాళ్ళు వస్తారు. సో వాళ్ళని చూసి తను కొంచెం ఇప్పుడిప్పుడే కొద్దిగా ఇంటరాక్ట్ అవుతుంది. కొత్తలో అయితే అసలు ఆ ట్యూషన్ టీచర్ తోటి కూడా మాట్లాడేది కాదు, తను ఏం అడిగినా సమాధానం చెప్పేది కాదు, గమ్మున కూర్చునేదంట. ఆమె ఇష్టం ఉన్నప్పుడు ఏబీసీలు రాస్తా అన్నప్పుడు రాసేదంట, లేదంటే ఇక ఆడుకుంటా కూర్చునేదంట, కానీ ఎవరితోటి మాట్లాడేది కాదంట. సో అట్లా ఉంటే ఏంటంటే నాకు తర్వాత స్కూల్కి వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. సో ఆ ఇబ్బంది కావద్దని నేను ఇప్పటి నుంచే తనని ట్యూషన్ పంపించడానికి మెయిన్ రీజన్ అది. తను ఏదో చదివేస్తుంది ఇదంతా వడగొట్టేస్తుంది అని కాదు. సో అది మ్యాటరు. అండ్ ఈ ఫ్రాక్ వచ్చేసి మా సమీక్షకి నేనే ఆల్రెడీ లాస్ట్ బ్లాగ్లలో షేర్ చేసిన నేను ఈ ఫ్రాక్ ఎన్ని స్టిచ్ చేసింది. సో ఇదే ఆ ఫ్రాక్, దీని అవుట్పుట్ ఇట్లా వచ్చింది. మా సమీక్షకి ఎంత నచ్చిందంటే చాలా బాగా నచ్చింది. అండ్ తనకు కూడా కుదిరింది ఆ క్లాత్ కలర్ కానీ ఆ స్టిచ్చింగ్ కానీ మంచిగా పర్ఫెక్ట్గా కుదిరినాయి తనకైతే. అండ్ ఈ క్లాత్ వచ్చేసి నేను ఆల్రెడీ చెప్పిన అనుకుంటా, దేవి ఆంటీ ఇచ్చింది తన బ్లౌజ్లోది శారీలో బ్లౌజ్ పీస్ ఇది. సో తనకు ఆల్రెడీ ఆ కలర్ ఉంది అన్నట్టుగా సమీక్షకు బాగుంటుంది. యాక్చువల్గా చిన్న పాప కుట్టమన్నది. ఇట్లాంటి ఫ్రాక్ తను అసలు వేసుకోదు. మ్యాక్సిమం తను టీ షర్ట్ ప్యాంట్ వేసుకుంటేనే మా చిన్న పాప కొద్దిగా ఇష్టము. సమీక్షకు ఫ్రాక్స్ ఇష్టము. ఎందుకులే తనకు కుడితే క్లాత్ వేస్ట్ అయిపోతుంది. సమీక్షకు అయితే కొంచెం నాకు శ్రమ ఎక్కువ అవుతుంది, కానీ తనకైతే క్లాత్ వేస్ట్ కాకుండా ఫ్రాక్ కుట్టొచ్చు అన్నట్టుగా నేను సమీక్షకి స్టిచ్ చేసిన ఫ్రాకు తనకైతే బాగా నచ్చింది. అండ్ నేను ఇక్కడ సమీక్షను ఎక్కడికి రెడీ చేస్తున్నా అంటే
ఊళ్ళో బస్సు తిరుక్కుంటూ వచ్చిందా? ఎవరు వచ్చిర్రా మనే ఎక్కినా శంక దొంగ పిల్ల. నువ్వు ఏంది ఇంక 11 వరకు ఈడ ఉండాలి, ఇంత టైం అవుతుంది. నేను 11:30 అయిపోతుంది.
ఏ ఊరు వెళ్తుర్రో చెప్పలే మరి నాకు. ఏ ఊరు వెళ్తుర్రా చెప్పాలి కదా, ఏ ఊరు వెళ్తుర్రా?
వచ్చి వచ్చి
నేను రాకపోయేదాన్ని కదా మీరు ఊరు వెళ్తున్నా అంటే.
మీ ఊరే వస్తున్నాను.
ఎస్, అమ్మ వచ్చింది. మళ్ళీ అమ్మ ఎందుకు వచ్చింది ఇప్పుడు అంటే, అమ్మ వాళ్ళ ఊళ్ళో శివరాత్రి ఎంత బాగా జరుగుతుందంటే నేను అసలు మిస్ కాను. ఇది పీరీల పండుగ అండ్ శివరాత్రి ఈ రెండు మా అమ్మ వాళ్ళ ఊళ్ళో సూపర్గా జరుగుతాయి. అండ్ దసరా కూడా బాగా జరుగుతుంది. సో అందుకనేసి మెయిన్ మెయిన్ పండుగ నేను అస్సలు మిస్ కాను. ఆ ఒక్క రోజైనా సరే అటెండ్ కావడానికి ట్రై చేస్తా అట్లీస్ట్. సో అందుకనేసి మళ్ళీ పిల్లలతోటి బస్సులో నాకు ఇబ్బంది అవుతుందని ఆ రోజే వచ్చింది అమ్మ. అదే రోజు అమ్మ 11:30కి అంతా వచ్చింది. మేము అమ్మ రాగానే తినేసి, అమ్మ వచ్చేసరికి పిల్లల్ని రెడీ చేసుకున్నాం, టిఫిన్ చేసినాము, మా వారికి వంట చేసి పెట్టిన. ఇంకా మేము 12:30కి స్టార్ట్ అయిపోయినాము. యాక్చువల్లీ అయితే మేము ఎప్పుడైనా సరే క్యాబ్ ఆటో ఏదో ఒకటి బుక్ చేసుకొని జేబీఎస్ వరకు వెళ్ళి అక్కడ నుంచి బై బస్ మా అమ్మ వాళ్ళ ఊరికి డైరెక్ట్ ఇక్కడ జేబీఎస్ నుంచి విలేజ్కి, విలేజ్లోనే దింపుతుంది బస్సు, డైరెక్ట్ బస్సు ఉంటుంది. సో కానీ ఆ బస్సుకు పోతే ఏంటంటే చీకటి అవుతుంది. సో చీకటి కాకుండా ముందే ఇంటికి వెళ్ళిపోదాము, సాయంత్రం గాలి చల్లగా వస్తుంది కదా అన్నట్టుగా మేము చీకటి కాకుండా ముందే బయలుదేరామని 12:30కి అంతా సిద్దిపేట బస్సుకి అయితే ఎక్కేస్తామని మేము వచ్చినాం బయటకు. బట్ నేను ఇంత ఇరిటేట్గా ఎప్పుడు ఫీల్ కాలేదు. మేము 12:30కి ఇంట్లో నుంచి వెళ్తే మాకు 2 దాకా మేము మా బస్తీ బస్ స్టాండ్లోనే ఉన్నామన్నమాట. అసలు బస్సులే రాలేదు. నాకైతే చాలా చిరాకు వచ్చింది. నేను అన్న అమ్మ మీద చిరాకు పడ్డా. నేను బుక్ చేస్తా అంటే వద్దన్నా, ఇట్లా పోదామన్నా చూసినా ఎంత లేట్ అయిపోయింది. మేము ఇంటికి వచ్చేసరికి 6 అయింది. ఊళ్ళో బస్సు వస్తే లేట్ అవుతుందని మేము అట్లా వస్తే అట్లా వచ్చినా కూడా 6 అయింది. ఆ రోజు చాలా ఇరిటేషన్ వచ్చింది, పిల్లలు కూడా చాలా ఇబ్బంది. ఫైనల్లీ అమ్మ వాళ్ళ ఇంటికైతే రీచ్ అయిపోయినాము. So that's it for the video. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అప్పటిదాకా చూస్తూనే ఉండరు. SUDHARCHANAREDDY, నేను Archana. Thank you for watching.